మనల్ని వాడు ఏమంటుండంటే, మా రెడ్లు లేనిది ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు బతుకులు లేవు, మా దగ్గరికి రాంది అలా కూటకెళ్ళదు, వీళ్ళందరూ సంఘాలు పెట్టుకొని ఏదో వాళ్ళ బతుకు తెరువు కోసమే ఈ పనులు చేస్తున్నారు, రిజర్వేషన్ల కోసం మాట్లాడుతున్నారు, అసలు ఆ రిజర్వేషన్లే రావు, వీళ్ళకి తెలియదు, మేమందరం చైతన్యమైన వాళ్ళం కనుక రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాం, అందుకనే మేము ఇక్కడ నాయకత్వం వహిస్తున్నాం, అందుకనే మేము చట్టసభల్లో అంతమంది ఉన్నాం, వాళ్ళు అందుకనే లేకపో లే లేరు అని చెప్పి వాడు వాడు అంటుండు. వాని పేరు చెప్పి కూడా వాడిని హీరో చేయొద్దు, మనం అనవసరంగా వాడిని హీరో చేస్తున్నాం, వాడు చదువుకోలేదు అట అసలే. వాడు ఇప్పుడు ఇంటర్వ్యూలో చెప్పాను నేను డిగ్రీ చదివినని చెప్తున్నా, కానీ వాడు అది కూడా చదవనట్టే, వాడు చెప్తున్నట్టే అది అది కూడా లేనట్టే, వాడిని సరిగ్గా మాట్లాడకూడదు రావట్లేదు. సరే, వాడు ఏమంటుండంటే, మీకు చైతన్యం లేదు, మీరు ఇంతమంది జనాభా ఉంటే మరి మీరు ఎందుకు కట్టలేరు, మీరు అందరు మా మోకాళ్ళ కాడ మా మోచ మా మోచేతు నీళ్ళు తాగేటోళ్ళని అంటున్నాయన. ఇంత స్పష్టంగా చెప్తుంటే కూడా మనం అయినా కూడా వాని కాడనే పోతాం, మా లీడర్ వాడే అని మనం అంటున్నాం. వాడు ఎంత మంచిగా చెప్తుండే తెలుసా, నీట్గా, మా రిజర్వేషన్ల కోసం మా హక్కుల కోసం మేము డెబ్బై సంవత్సరాల నుంచి ఎటువంటి రిజర్వేషన్లు పొందలేదు, మాకు ఉద్యోగాల కాడ లేదు, చదువుల కాడ లేదు, మేము నారాయణ శ్రీ చైతన్యంలో చదువుతున్నాం, మేము మా పుస్తకాలు అమ్మి మా భూములు అమ్మి చదువుకుంటున్నాం అని చెప్పి చెప్తుండు సిగ్గు లేకుండా వాడు. ఓకే, మీకు భూములు లేవు, మీరు అమ్ముకొని చేస్తారు కదా, మీకు చట్టసభల్లో మీకెందుకు రాబాయ్, మీకు రిజర్వేషన్లు కావాలి కదా, మీకు రిజర్వేషన్లు తీసుకొని ఉద్యోగాలు తీసుకొని రాజకీయ ఫలాలు మొత్తం మాకీరి, ముఖ్యమంత్రి పదవి మాకీరి, ఎవరికి ఏం కావాలో మేము చేసి పెడతాం. ఇదొద్దు ఇదొద్దాట మళ్ళా మేము చైతన్యం అయిన వాళ్ళం, వాళ్ళు చైతన్యం కాలేదు, మేము మేమే కాపాడుతున్నాం ఊర్లల్లో, మా భూములు అమ్మి ఊర్లు డెవలప్మెంట్ చేసినాం అంటాడు ఆయన. ఇక్కడ ఆయన సోదరు, ఆయనే ఆయన అగ్రకులం ఏం కాదు, కానీ అప్పుడు ఆ నిజాం రాజు కారణం లేకుంటే అంతకుముందు బ్రిటిష్ పరిపాలనలో ఆన్నో ఎన్నో ఉండి ఆడ గుమస్తాలుగా పనిచేసి తర్వాత భూములు ఆక్రమించుకుర్రు వీళ్ళు, అంత సో అంత సోదిగాలు. కానీ ఇక్కడ సూదరోళ్ళే. ఇప్పుడు షో ఏంటంటే, మేము అమెరికా పోదానికి ఇతర దేశాల పోదానికి కూడా మేము భూములు అమ్ముకుంటున్నాం, మాకు అట్లా అల్ల కూడా మాకు ఫండ్ లేదు, ఎస్సీ ఎస్టీ బీసీలకే ఉంది, మరి మాకెందుకు వద్దు, మేము ఫలాలు అందుకోవట్లే అంటుండు. ఇంకేం ఫలాలు కావాలా? ఫైర్ రోలు మీయే, ఉద్యోగాలు మీయే, చదువులు మీయే, రాజకీయ నాయకులు మీరే, పార్టీలు మీరే, మంత్రులు మీరే, ముఖ్యమంత్రులు మీరే, ప్రధానమంత్రులు మీరే, అన్నిట్లా మీరే ఉన్నారు. సిగ్గు లేదు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి. ఊస్తురు కదరా మీ వాళ్ళే మిమ్మల్ని, మా వాళ్ళు నిన్ను ఫోన్ చేసి ఎట్లా తిట్టిరు, సిగ్గు శరం ఉందని చెప్పి తిట్లే, ఈనా తీనంగా తిట్టిరు నీ పేరు చెప్పి. నీకు సంస్థ, నీ కథ, నీ వ్యవహారం, నీ మోకం, నీ నువ్వు అద్దాన చూసుకోరా ఫస్ట్. ఏదిరా బాయ్, మీరు చెప్పి మీరు పెడితే మేము తింటున్నాం. ఏంది ఇప్పుడు మా వాళ్ళు పద్నాలుగో తారీఖు బంద్ ఉంటే పద్దెనిమిదో తారీఖే బంద్ను మార్చుకున్నది ఎందుకు? మీ కాలేజీ స్కూళ్ళ కాడికి పోయి వసూలు చేసుకొచ్చుకున్నాక నువ్వు బయటకు వస్తావా? ఆర్కెస్ట్రా కాడికి వచ్చి నిలబడి మాట్లాడతావు ఈ ముచ్చట? సోయి ఉండాలి. ఏంది మీరు ఒకరిద్దరినే కన్నారు, దేనికే? మీకు శాత కాకనా మరి దేనికా? మేము జనాభాని కంట్రోల్ చేయడానికి ఒకరిద్దరినే కన్నాం, అందుకనే మాకు జనాభా సరిగా లేదు. సిగ్గు అనిపించదు ఈ మాటలు చెప్తానికి మీడియా ముందుకు వచ్చి.
మీరు చైతన్యమైన వాళ్ళు కదా, మరి అప్పటికి జనాభా ప్రాతిపదికన మాకు ఇబ్బందులు అయితే అని చెప్పి మీరు చైతన్యమైన వాళ్ళు ఎక్కువ మందిని కానాలి కదా, తక్కువ మందిని ఎట్టగంటారు? సోయి తెచ్చుకోవాలి మాట్లాడేటప్పుడు. అయినా మీ వాళ్ళు నిన్ను అసలు బాగా కూడా తిరగనియరు రెండు రోజులు అయితే. నిన్ను నీ నీ బతుకు నువ్వు చూడు, నీ వాళ్ళే నీ కులపోలే నిన్ను బాగా తిరగనియరు. నీకు అంత సోయి తప్పి మాట్లాడుతున్నావు. ఎవర్రా నీకు గైడెన్స్ ఇచ్చేది అసలు? నీది అసలు ఏ పార్టీరా? నిన్ను కేసు వేయించింది ఎవర్రా? సోయి తప్పినోడా, సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి. ఏం మాట్లాడుతున్నావు అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు చైతన్యం లేని వాళ్ళు, అందుకనే మీరు చట్టసభల్లో మీరు అంతమంది ఉంటారు, మేము ఉండలేకపోతున్నాం, అంతేనా? నువ్వు చదివిన చదివేందిరా? ఓ ఇల్లాట మేము తొంభై మార్కులు వస్తేనే మాకు వస్తుంది, వాళ్ళకి డెబ్బై మార్కులు వస్తేనే మాకు వస్తుంది. మరి రిజర్వేషన్ మీరు తీసుకోరా భయ్, మీరు తీసుకోరు, మీకు ఇస్తాం రిజర్వేషన్. మీరు ఎంత శాతం ఉన్నారు మీ మీ రిజర్వేషన్ మీకు ఇస్తాం. పండుకోరా, మీకు శాత కావట్లేదు పరిపాలన, మేము చేస్తాం. రాజకీయ నాయకులు అందరూ మేమవుతాం, చట్టసభల్లో మేము ఉంటాం. మేము డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఉండాలి తెలంగాణ చట్టసభల్లో. నలభై ఎమ్మెల్సీలు ఉంటే మేము అందులో ఇరవై ఐదు దాకా మేము బీసీలే ఉండాలి కదా. మీరెందుకుంటున్నారా సిగ్గు శరం లేకుండా? పంది కొక్కు లెక్క తిన్నారు మా సొమ్ము డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి. సిగ్గు శరం లేక మేము మాకు రాజకీయ ఫలాలు అందలేదా, మాకు సంక్షేమ పథకాలు అందలేదు, మాకు ఇది అందలేదు అందలేదు సోయి లేకుండా మాట్లాడుతున్నావు. నైట్ తాగిన పట్టుంది, ఆ ముఖం చూడు ఎట్లుందో, తాగుబోతు ముఖం ఉన్నట్టుంది, సిగ్గు శరం లేకుండా. చైతన్యమైనట్టే చైతన్యం ఆడినా నువ్వు చైతన్యమైనది, చైతన్యమైన ఆడినా ముగ్గురు నలుగురు కనాలిగా, మరి నువ్వు ఒక్కరు ఎందుకు కనవు అంటున్నా. నేను చైతన్యమై మమ్మల్ని చైతన్యం కాలేదని చెప్పి ఈనాటి ఈనాంగా మాట్లాడుతున్నా. నీ లీడర్షిప్ ఏంది, నీ కాచేంద్ర భాయ్? ఆర్ కృష్ణయ్యతో పోల్చుకుంటున్నావా? ఆర్ కృష్ణయ్య నువ్వు తిట్టగలిగే అంత గొప్పని అయినావు, జాదవ్ శ్రీనివాసం తిట్టగలిగే గొప్ప అయినావు, తీన్మార్ మల్లన్న తిట్టగలిగే గొప్పని అయినావు. బోషిడికే బాగా కూడా తిరగలేము. నువ్వు ఎంతరా భాయ్? నువ్వు ఇరవై మూడు శాతం ఉందా? సిగ్గు లేదు మరి మీ వాళ్ళేనా లెక్కలు చేసింది, మీ అగ్ర కులాలేనా? వాడు ఇరవై మూడు శాతం ఉందా, వీడు పద్దెనిమిది శాతం ఉందండి. సిగ్గు శాతం ఎవరికి ఉండాలి? ఎవరు తప్పు లెక్కలు చేసిండు? మరి ఆడ మేము అరవై ఆరు శాతం ఉన్నా అని చెప్పి వీడు యాభై ఆరు శాతం, మరి పది శాతం మరి తగ్గించింది. మరి ఎవరిని నమ్మాలి? జనాభా లెక్కలు వేసి ఇప్పటికైనా జనాభా లెక్కలు చేసి మీ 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 జనాభా ఎంతో మీకు అంత రిజర్వేషన్ ఇస్తాం, సప్పుడే అనుకోరా బాయ్, మీకు అన్ని ఫలాలు అందిస్తాం మేము. ఇలా దాంట్లో పేదరికం ఉందట, సిగ్గు శాతంలో పది శాతం రిజర్వేషన్ తెగినావు, పది శాతం రిజర్వేషన్ తీసుకున్నావు. ఎంత శాతం రా? ఎకనామికల్ వీకర్ సెక్షన్ అగ్రకులాలు ఎంత శాతం రా మీరు? అసలు మీరు ఉన్నది ఎంత శాతం? పదిహేను శాతం చెప్పుకుంటున్నావు. పద్దెనిమిది ఎక్కడ ఇరవై? ఊరికి ఎంతమంది ఉన్నారా మీరు? వందల నలుగురు లేరు సరిగా. నీ నువ్వైతే ఇంకోటి అయితే ఇంకోటి అయితే వాడు ఒకడు లేడు, నువ్వు ఇంకొకడు లేడు, ఆడు ఇంకోడు నువ్వు సున్నా పాయింట్ సున్నా ఒకటి. ఇట్లా ఇంతమంది మీరు దరిద్రంగా టోటల్ కూడా పది మంది వందకు పది శాతం లేరు మీరు, పద్దెనిమిది శాతం అని చెప్పుకుంటున్నాం. ఇంకా తప్పు లెక్కలు చేసి తీసుకొచ్చి జనాభా లెక్కలు బయట పెట్టు. మరి జనాభా లెక్కలు బయట పెట్టి మీరు ప్రతి గ్రామంలో ఆ గ్రామంలో ఎస్సీలు ఎంతురు, ఎస్టీలు ఎంతురు, అగ్రకులాలు ఎంతురు, బీసీలు ఎంతురు బోర్డు మీద రాసి పెట్టు. ఓటర్లు ఎంతమంది, చిన్నపిల్లలు ఎంతమంది.
సోయి లేని విధానం. ఏం మాట్లాడుతున్నావు? సోయి అనిపించట్లేదా? తిట్టరా జనాలు? ఏం గాజులు వేసుకొని చెవులో పూలు పెట్టుకుని ఉన్నారు అనుకుంటున్నావా? బోషిడికే నువ్వు ఏమనుకుంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు? చైతన్యం చైతన్యం లేదంటున్నావు. చైతన్యం ఎవరికి లేదురా? నీకు లేదు చైతన్యం. నీకు లేక సోయి లేక కేసు వేసినావు. ఎవడో చెప్తున్నావు డిగ్రీ చదివి చదవలే అని చెప్తున్నావు, నువ్వే డిగ్రీ చేసినట్టున్నావు. ఏం డిగ్రీ చేసినావు? నీ డిగ్రీ పట్టా చూపెట్టు ఫస్ట్. ఇవాళ నీకు కనీసం డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడు మీ వాడు తెలుసా? ఒక్క ఎమ్మెల్యే చట్ట మీరు నలభై మంది చట్టసభలో ఉంటే డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే ఒక్కడు ఉండడు, పీజీ క్వాలిఫికేషన్ పెడితే ఒక మంత్రి ఉండడు. తెలియదా ఎవరేం చదివిరో? సో అరే మా బీసీ బిడ్డలకు చెప్తున్నా, వాని ఫస్ట్ వాని ఏ వాని హీరో చేయదలుచుకోవట్లే నేను, వాడు అనవసరం, వానితో వాని వానితో పని లేదు మనకు. ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలారా, ఇగో ఇంత హీనాతీనంగా మాట్లాడుతున్నారు, గలీజ్గా మాట్లాడుతున్నారు. ఆ వీడియో చూస్తే నాకు మామూలు కోపం రావట్లేదు, ఇంకా పేరు పెట్టి తిట్టాలనిపిస్తుంది కానీ అది కరెక్ట్ కాదు. మనం వాని తిట్టుడేంది, వానితో మనకు పని లేదు, వాడు వేసిండు అయిపోయింది. అసలు కులగణన చేసినోడు, జనాభా లెక్కలు చేసినోడు బయట పెట్టాలి, గ్రామ పంచాయతీ కాడ బోర్డులో కనిపించాలి ప్రతి గ్రామంలో. ఇది పెట్ట అసలు వాస్తవానికి నాకు చేయాలని ఉంటే ఇవి ఆ లెక్కలు బయట పెట్టినోడు గతంలో ఆయన చేసిండు, అది బయట పెట్టలే, ఈయన చేసిండు, ఇది బయట పెట్టలే, ఇద్దరు దాచుకుంటుర్రు. ఎందుకంటే ఈ లెక్కలు బయట పడితే సిగ్గుపోతుంది వాళ్ళది. మరి మనం ఇంత శాతం ఉన్న వాళ్ళు అంత శాతం ఉన్నారు అబ్బాయి, ప్రతిదీ కొట్లాడతారు రాబాయ్ అని చెప్పి పెట్టారు. లేకుంటే ఎందుకు పెట్టాడు? వీడు పద్దెనిమిది శాతం ఉంటే పెట్టాలి కదా, పద్దెనిమిది శాతం ఉంటే వీడు పెట్టాలి కదా, వాడు పదే మేము పద్దెనిమిది శాతం ఉన్నారు అని చెప్పి పెట్టాలి కదా. నలభై లక్షల మంది అట వీడు అంటాడు. మరి నీ నలభై లక్షల మంది జనాభా లెక్కలు ఊరూరు పెట్టు, ఏ ఊళ్ళో నువ్వు ఎంతమంది నువ్వు చెప్తా నేను. ఇప్పుడు సపోజ్ నా ఊర్లో నేను జనాభా లెక్కలు అన్ని పెట్టినావు అనుకో, ఫస్ట్ బీసీలు ఇంతమంది అని చెప్తే తప్పు లెక్క చెప్తే మేము ఊరుకుంటాం, ఊరుకోం కదా. అందుకనే నువ్వు జనాభా లెక్కలు ఎప్పుడైతే బయట పెడతావో అప్పుడే మాకు రిజర్వేషన్లు వస్తాయి. అందుకనే కోర్టు కూడా అంటుంది కదా, జనాభా సరిగైన లెక్కలు లేవు అని చెప్తుంది, కులగణన లేదు అని చెప్తుంది. నువ్వు చేసినావు కదా బయట పెట్టు. ఈ పెట్టక ఈ పెట్టకపోవడం వల్ల దానికి ఖర్చు అంతా ఒక వెయ్యి కోట్లు మా బీసీలు చేసి పెడతారు, కమిషన్ ఏర్పాటు చేయి, తక్షణమే చేసి పెడతారు. అసలు నీ కులం ఎంత శాతం ఉందో నీకు రిజర్వేషన్లు ఇస్తాం, నీకు సంక్షేమ పథకాలు ఇస్తాం. మా పార్టీలలో మీకు మేము మాకు ఎస్సీ సెల్లులు, ఎస్టీ సెల్లులు, బీసీ సెల్లులు ఎట్లా పెట్టినావో మీకు కూడా సెల్లులు పెడతాం, అగ్రకులాల సెల్లులు అని మేము పెట్టిస్తాం మీకు. రానున్న రోజుల్లో ఇది కన్ఫర్మ్ చేస్తాం చూడు, రాదు నీ సంగతి ఏందో మేము చెప్తాం. ఈ ఇంత దారుణమా, ఇంత హీనంగా మాట్లాడతారా? మీడియా ముందు ఎట్లాగో పైసలు ఉన్నాయని చెప్పి మీడియాలు మీ అని చెప్పి ఎవరితే ఆడ మాట్లాడితే ఏ నన్ను ఎవడేం చేయలేరు, మా మా ముఖ్యమంత్రులు మా వాళ్ళే, మంత్రులు మా వాళ్ళే, నన్ను చూసుకుంటారులే అనుకుంటున్నావా? సోయి తెచ్చుకొని మాట్లాడాలి ఫస్ట్, మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి. నన్ను తాగి మాట్లాడుతున్నావా? నైట్ తాగి దిగలేదా? ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన మిత్రులారా, మనం ఆలోచిద్దాం. ఇక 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 వద్దు, ఈ అగ్రకులాలతో పొత్తొద్దు, మన ఓటు మనం వేసుకోవాలి, ఈ రిజర్వేషన్లు ఎట్లా రావు. నేను ఇప్పటి నుంచి కదా ఎప్పటి నుంచి చెప్తున్నా. ఇక ఏదైనా బీజేపీ పార్టీ తలుచుకుంటే అది చట్టం చేసి సుప్రీంకోర్టు ఆమోదించుకుంటేనే తప్ప కానీ, ఈ రాష్ట్రపతి ఆమోదం తెలిపితేనే తప్ప కానీ ఇక రాదు. ఇది ఇది అయ్యేది కాదు. ఎందుకంటే దీనికోసం కొట్లాడు అంటే వీళ్ళతో అవసరం లేదు. మనం ఎంత చెప్పినా కేంద్రంతో కొట్లాడాలి. ఇక ముఖ్య ముఖ్యమంత్రి వాస్తవానికి ఇచ్చేటట్టు లేడు. ఆయన మనసులో ఇద్దామని లేదు. ఇద్దామని ఉంటే కులగణన లెక్కలు తీసి కోర్టు ముందర పెడితే అయిపోతుంది. కులగణన లెక్కలు తీసి కోర్టు ముందర పెడితే రిజర్వేషన్ కన్ఫర్మ్ అవుతాయి స్థానిక సంస్థల ఎన్నికలు. కానీ ఈయన పెట్టడు. ఎందుకు పెట్టడంటే మనకి ఇలా స్థానిక సంస్థల్లో ఇన్ని అవకాశాలు వస్తే రేపు ఎమ్మెల్యే ఎంపీ మనమే అంటాం, ఏ జడ్పీటీసీ మావాడే ఉన్నాడు, ఎంపీపీ మావాడే ఉన్నాడు, ఎంపీటీసీలు సర్పంచ్లు మా వాళ్ళు ఇంత శాతం ఉన్నారు, మాకు సపోర్ట్గా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, మరి నువ్వేంద్ర పై నిలబడేది, మేమే నిలబడతామని చెప్పి అలా బీసీలు బీసీలు వాస్తవానికి ఆర్థికంగా ఉన్నారు, కష్టం చేస్తారు కదా, కష్టం చేసిన సొమ్మంతా దాచుకోరు. వాళ్ళ లెక్క అదే రాజకీయంలో ఉండి రాజకీయ ఫలాలు పంచుకొని ఆ పందికొక్కు లెక్క దోసుకొని దాచుకోలే మా వాళ్ళు. కష్టపడ్డ సొమ్ము పేదలలో తిరిగి ప్రజలలో తిరుగుతున్నారు కనుక వాళ్ళ కోట్లు పడతాయి కనుక ఇంకో ఈ విధానాలు చేస్తున్నారు. అందుకనే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చేయట్లేదు. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలారా, మిత్రులారా, మనం అందరం ఆలోచన చేద్దాం, చైతన్యం అయినాం ఫస్ట్. వాడు చైతన్యం లేదంటున్నాడు. ఇంకా ఇంకా చూడు వాడు ఏం మాట్లాడిండో మీరు చూడ్రి. అంత అసలు చూస్తే మాత్రం మీరు అందరూ మారిపోతారు, అగ్రకులాల కాడికి పోరు. ఇక మోయకు మోసుడు ఆపురి దయచేసి. ఇక పట్టణ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, ఈ అధ్యక్షుడు, ఆ అధ్యక్షుడు పనికి రాని ఆయన సెల్లులు వద్దు మనకు. మనకిచ్చేది సెల్లులే. పట్టణాధ్యక్షుడు అవి కూడా సెల్లులే. వయా మనకేమో పార్టీ అధ్యక్షుడు ఎవడియ్యడు. ఇక వాళ్ళనేమో మోర్చాలు గీర్చాలు అంటాడు, వీళ్ళనేమో సెల్లులు గిల్లు అంటారు, వాళ్ళనేమో అది అంటారు. ఇదంతా వద్దు మనకు. మనకు కూడా పార్టీలు ఉన్నాయి, నీకు ఇష్టం వచ్చిన పార్టీలే జయంగా మనకు పార్టీలు ఉన్నాయిగా, ఆ పార్టీలో నీకు ఇష్టం వచ్చిన దాంట్లో పా పార్టిసిపేట్ చేసి నువ్వు జనాల నుండి గెలువు. దయచేసి మన అధికారం కోసం, మన రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలి. అగ్రకులాల కాడికి దయచేసి పోకిరి, వాళ్ళని ఎలేయాలి మన మనసులో నుంచి. వాళ్ళతో మాట్లాడవద్దు, వాళ్ళ దగ్గర పని పోవద్దు, వాళ్ళని మన పార్ట్నర్గా ఉంచుకోవద్దు. మన దగ్గరికి వాడు వచ్చి కొనుక్కోపోవాలి కానీ వస్తువు మనం వాని దగ్గర పోయి కొనుక్కోపోవద్దు. మనం కొనుక్కోవడం వల్ల వాడు లాభం పొందుతుండు, ఆ లాభం పొందిందే ఇట్లా మాట్లాడుతుండు, ఆ వెనకేసుకుంటుండు మన సొమ్మంతా. వాళ్ళ కాలేజీలో పిల్లలు ఉన్నా కూడా ఫీజు కట్ట కట్టవరా భయ్ అని చెప్పు, కట్టొద్దని చెప్పాలి. కట్టేది ఎక్కడిది భయ్, గవర్నమెంట్ చూసుకుంటుందని చెప్పాలి. మీ ఫీజులు ఇంత ఫీజులు ఎక్కడిరా భయ్, గవర్నమెంట్ ఫీజు చాలా ఎంత ఉంటుంది గంతే కడతామని చెప్పాలి. అది ఈ విధానం నేర్చుకొని వాడు వద్దంటాడు కదా అడ్మిషన్, అప్పుడు చెప్దాం. అడ్మిషన్ వేసుకున్నాక వద్దనేది ఏముండదు, భయపడద్దు, చదువు ఏం కాదు, ఇయర్ వేస్ట్ కాదు. ఇంకో ఈ విధానంతో ముందు పోవాల్సిన అవసరం ఉంది. మనందరం చైతన్యమయ్యి రిజర్వేషన్ల ఫలాలు మనం పొందాలి. ఎందుకంటే జనాభా ఎంత శాతం ఉందో అంత శాతం రాజ్యాంగం హక్కు కల్పించింది. అందులో ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరికీ రిజర్వేషన్ రావాలని చెప్పింది. మరి బీసీలందరూ ఆర్థికంగా వాస్తవానికి అరవై ఆరు అరవై ఏడు శాతం ఉన్న బీసీలు యాభై శాతం వెనకబడ్డోలే. మరి యాభై శాతం రిజర్వేషన్ అందాలి కదా. ఓ పది పదిహేను శాతం ఉండొచ్చు, పది శాతం ఇంత అంత రిచ్, కొద్దిగా రిచ్ పర్సన్స్ అయి ఉండొచ్చు. కతిమూలంతా పేదలు. మరి యాభై శాతం రిజర్వేషన్ అందాల్సిందే, ఎస్సీలకు ఇరవై శాతం అందాల్సిందే, ఎస్టీలకు పది శాతం అందాల్సిందే. అట్లా కూడా ఎనభై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, తప్పేం లేదు. ఇతర రాష్ట్రాలలో ఉంది కదా, అరవై తొమ్మిది శాతం అక్కడ ఉంది, బీసీలకే యాభై శాతం ఉంది, బీసీలకు ముప్పై శాతం, మోస్ట్ ఎంబీసీలకు ఇరవై శాతం, యాభై శాతం అయిందా. ఇట్లా మళ్ళీ ఎస్సీలకు పద్దెనిమిది శాతం, మళ్ళా ఎస్టీలకు ఒక శాతం ఉంది తమిళనాడులో. ఇట్లా వాళ్ళు రిజర్వేషన్ ఇచ్చుకోరు. మన దగ్గర కూడా ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్టీలకు ఇక్కడ పది పన్నెండు నుంచి పదిహేను శాతం పెంచుకోవాలి, పదిహేను పది శాతం అని ఉంచుకోవాలి వాళ్ళకు. ఎస్సీలకు ప ఇరవై శాతం అని ఇచ్చుకోవాలి కదా, బీసీలకు యాభై శాతం ఖచ్చితంగా ఇచ్చుకోవాల్సిందే. ఇగో ఈ విధంగా రిజర్వేషన్ రావాల్సిందే. వాడు ఏ- అవి ఏదో సోది ముచ్చట్లు చెప్తున్నా అసలు వినొద్దు. అవి ఇంటే మాత్రం మీకు కోపం వస్తుంది ఖచ్చితంగా. అది కూడా ఇంట్రీ వినాలి, ఎందుకంటే మీకు ఇంటనే సోయి వస్తుంది. అట్లా కూడా అగ్రకులాల దగ్గర పనిచేసే మిత్రులారా మీరందరూ అది- అది వినాలని చెప్పి కోరుకుంటూ మనందరం చైతన్యమై మన గ్రామాల్లో అందరినీ చైతన్యం చేసి అందరం ఒకే వేదిక మీద కలిసి ఉండి, ఇప్పుడు are Krishna Jadhav Srinivas ఎట్లా కలిసిరు, ఇక్కడ విశ్వనాథ మహారాజు, విశ్వేశ్వరయ్య గారు విశ్వేశ్వరయ్య గారు మాజీ ఆ, హైకోర్టు జడ్జి గారు, అదేవిధంగా కొద్దిమంది నాయకులు, ఇట్లా ఒక్కొక్క వేదిక మీద ఒక్కొక్క కొద్ది మంది కలిసిరు. వీళ్ళందరూ కూడా మళ్ళీ ఒక వేదిక మీద కలిసి ఉంటే మాత్రం తప్పకుండా రిజర్వేషన్లు వస్తాయి, రాజ్యాధికారం వస్తుంది, అన్ని వస్తాయి, సంక్షేమ పథకాలు మనకు అంతే. కనుక అందరూ ఒక వేదిక మీద పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.